ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్న ఒక సంచలనమే అవుతుంది. విజయవాడలో ఎంపీ కేశినేని నానిని పక్కన పెట్టడం వెనక జరగబోయే రాజకీయం ఏంటి అనేది, ప్రస్తుతం ఆయనకు ఒక అవమానం జరిగింది అనేది, దానికి భారీ మూల్యం ఎక్కడి నుంచి వసూలు చేస్తున్నారు, ఆయన స్కెచ్ ఏంటి అనేది. ఒక పక్క బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందని కొంతమంది, జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా మాట్లాడుతున్నారు, వైసీపీలోకి చేరే అవకాశం ఉందని కొంతమంది. ఎంత దెబ్బ పడే అవకాశం ఉంటుంది, ఏ నిర్ణయం తీసుకున్నా టీడీపీకి మళ్ళీ ఒక గట్టి దెబ్బ కొట్టడానికి కేశినేని నాని రెడీ అవుతున్నారు, ఆయన వ్యూహం సిద్ధం చేసుకుంటున్నారు. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కేశినేని నాని అంటే ఒకప్పుడు బాగా సపోర్ట్ చేశారు టీడీపీకి విజయవాడ ఫైనాన్షియల్ కానీ ఇంకో రకంగా. అంతటి వ్యక్తినే పక్కన పెట్టడం అంటే కారణాలు ఏంటనేది ఒక మొదటి పాయింట్. భారతీయ జనతా పార్టీకి ఆయన చాలా దగ్గరగా ఉన్నారు. ఒకప్పుడు మోడీని వ్యక్తిగతంగా చంద్రబాబు గారు విమర్శిస్తున్న టైంలో కూడా నితిన్ గడ్కరీని కలవడం, ఆ మధ్యన నిర్మలా సీతారామన్ కూడా టీడీపీకి సంబంధం లేకుండా ఆయన నేరుగా వెళ్ళి కలవడం, ఇటువంటి మొదటి నుంచే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడానికి కారణమయ్యాయి. తర్వాత లోకల్ రాజకీయాలు కూడా అదొక రీజన్ అనుకోవచ్చా ఫస్ట్?
అసలు దానికి దీనికి సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీతో అసలు చంద్రబాబు నాయుడు అయితే వెంపర్లాడుతుంటే, లేకపోతే రామ్మూర్తి నాయుడు
అంటే ఇప్పుడు వెంపర్లాడుతున్నారు. ఒకప్పుడు ఆయన బీజేపీని విమర్శించిన ఆయనే కదా, పొత్తు విడిపోయి బయటకు వచ్చిన తర్వాత ఏ స్థాయిలో తిట్టారు అప్పుడు?
అవును, ఆయన కూడా విమర్శించినాడే, కేశినేని నాని కూడా ఆ రోజున, అందులో ఏం లేదు. రెండోసారి మొన్నటిసారి 2019లో బీజేపీ గెలిచాక ఎవ్వరూ విమర్శించిన దాఖలా లేదు బీజేపీని తెలుగుదేశం వాళ్ళు. అందరూ వాళ్ళ వెనకాల తిరుగుతూనే ఉన్నారు.
రెండోసారి మొన్నటి నుంచి.
అందులో నాని ఒకడు, ఎవరో ఎందుకు రామ్మోహన్ నాయుడు, గల్లా జయదేవ్ వీళ్ళందరూ కూడా వెళ్ళి కూర్చుంటున్నారు కదా అక్కడ. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళే తిరుగుతున్నారు వాళ్ళ చుట్టూతా. ఏదో ఇంకోటి ఏంటంటే నాని నియోజకవర్గానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ తీసుకున్నాడు.
ఎందుకంటే ఉన్నది ముగ్గురు ఎంపీలే కాబట్టి.
అందులో ఇప్పుడు నాని ఇన్వాల్వ్ కాకపోతే, నాని సొంతగా అట్లా వెంట పడకపోతే, మెయిన్ నానికి ఒక బెనిఫిట్ ఏమైందంటే కార్పొరేట్ పలుకుబడి ఉంది. లైక్ టాటా వాళ్లతో బాగా క్లోజ్గా ఉండటం మూలంగా టాటాలకి బీజేపీకి మంచి సాన్నిహిత్యం ఉంటుంది, వాళ్ళకి సంఘ పరివార పరంగా ఉండేటువంటి సాన్నిహిత్యం కూడా ఉంటుంది.
అవును.
దానివలన నానిని కాస్త పాజిటివ్గా చూస్తారు. అందుకోసమే మీకు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎక్కడైనా ఇంత భారీ ఎత్తున నిధులు కేంద్రం నుంచి వచ్చినవి ఉన్నాయా విజయవాడకి తప్ప?
కానీ అదే బ్రిడ్జి విషయం, దుర్గుడు ఫ్లైఓవర్ విషయంలో కూడా టీడీపీకి రావాల్సిన మైలేజ్ ఎక్కువ కేశినేని నానికి వెళ్ళింది. నానిని గడ్కరీ హయాంలో ఇప్పుడు ఆయనే చేయించారు అనేది, అంటే ప్రారంభించింది ఇప్పుడైనా, అది కూడా కొంచెం తట్టుకోలేకపోయింది అప్పట్లో టీడీపీ అధిష్టానం.
అసలు దానికి అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రాబ్లం వేరు, ఈటిల మీద ఏడవాల్సింది ఏమి లేదు. ఎందుకంటే అది ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రెండు చెడుపు చేశారు, రెండేంటి మూడు విజయవాడకి. నెంబర్ 1 ఏంటయ్యా అంటే ఈ మన
గుళ్ళు కూల్చివేత.
హ్మ్.
ఎక్కడైతే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అది ఎక్కడ ఉండాలి అసలు?
హ్మ్. ఇది ఓకే. నోవాటెల్‌ది. హ్మ్. హ్మ్. రింగ్ అవును.
రామవరప్పాడు అవతల వెళ్ళాల్సినటువంటి దాన్ని నాని ప్లానింగ్ ఏంటి, నిజంగా ట్రాఫిక్ కోసం చాలా బాధ్యతాయుతంగా స్కెచ్ చేశాడు అతను.
హ్మ్.
రామవరప్పాడు రింగ్ అవతల నుంచి, అంటే మీకు అటు నుంచి రామారావు ఏది మన ఇది ఉంది కదా, గన్నవరం రూట్లో నుంచి వచ్చే చోట రామవరప్పాడు ఫ్లైఓవరు అటుకి దిగి ఇలా తిరిగి వచ్చి డైరెక్ట్గా ఇక్కడికి యాడ్ అవ్వాలి.
హ్మ్. కృష్ణ, అవును. హ్మ్. హ్మ్. అదే. అవును. అదే ప్రసాదం బడి దగ్గర. హ్మ్. దగ్గర నుంచి కృష్ణలంక ఇక్కడ వరకు.
ప్రసాదంపాడు దగ్గర కృష్ణలంక దాకా రావాల్సి ఉంది.
హ్మ్. అవును. అవును.
దాన్ని మధ్యలో నోవాటెల్ దగ్గర చెడగొట్టింది చంద్రబాబు, Because only for Novotel యాజమాన్యం కోసం.
అక్కడ కట్ చేసేసారు దాన్ని. హ్మ్.
అది ఆనాడే అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి.
అవును. అవును.
రెండవది కనకదుర్గ వారధికి సంబంధించి, కనకదుర్గ గుడి దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్కి సంబంధించి చంద్రబాబు నాయుడు వాళ్ళెవరో అరే ఎవరు కాంట్రాక్టర్ని చంద్రబాబు నాయుడు ఒకళ్ళని ప్రోత్సహించాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కట్టలేరు అని చెప్పేసి గడ్కరీకి చెప్పినా కూడా వినకుండా చంద్రబాబు నాయుడు వాళ్ళకే బలవంతంగా ఇప్పించాడు.
హ్మ్.
దాని మూలం కన్స్ట్రక్షన్ ఆగిపోయింది కదా.
<coughs> అవును.
వాడేంటి ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాడు, ఎంత డబ్బులు ఆడి అకౌంట్లో వేస్తే అది బ్యాంకు లాగేసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అది. ఆ!
అట్లాంటి వాడితో సోమా బిల్డర్స్ వాడి వల్ల కాదురా నాయను అంటే లేదని చెప్పి చంద్రబాబు ఎందుకు ఇవ్వవంటూ రచ్చ చేశారు.
హ్మ్. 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 అదే. అవును.
అప్పుడు నానికి కొంత అసంతృప్తి.
అవును. అవును.
చివరికి దాన్ని గడ్కరీ ఈ రెండిట్లో కూడా ఎవరు పూర్తి చేశారు?
హ్మ్. అవును.
మొత్తం ఈయన వచ్చాక, ఏది jagan వచ్చాక ఎవరిని ఎక్కడ కంట్రోల్ చేయాలో చేశాడు, చేయించాడు.
అవును. అదే కదా! హ్మ్. jagan 2019 తర్వాత. హ్మ్. హ్మ్. అయిపోయింది.
ఈ రెండిట్లలో కూడా ఈయన తప్పే.
ఓపెనింగ్ కూడా అయిపోయింది. హ్మ్.
సరే నోవాటెల్ది అయితే ఇంకేం చేయలేని పరిస్థితి, చెడగొట్టేసినటువంటి పరిస్థితి.
అయిపోయి ఇంకా ఇదేం చేయలేము కూడా ఇంకా. హ్మ్. హ్మ్.
అలాంటిది కొంత అంటే ఇతనికి బాబు గారు స్వార్థం కోసం కొన్ని పనులు చేస్తున్నాడు అనేటువంటి ఫీలింగ్ అయితే ఉంది.
హ్మ్.
కానీ అది ఓపెన్గా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలే, ఓపెన్గా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలే.
అవును. హ్మ్. హ్మ్.
మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే చంద్రబాబు గారికి సంబంధించి ఇతని అసంతృప్తల్లా అసెంబ్లీ నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి చోట్లన ఎంపీగా తన మాట విని కొన్ని చోట్ల మార్పులు చెయ్యండి అంటాడు.
హ్మ్. అదే. అవును. సేఫ్టీ.
దానికి సాక్ష్యం ఏం చెప్తాడు? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాము, పార్లమెంట్లో నేను గెలిచాను కదా, 2014లో చెడిపోని మీరు మీవేమన్నారు, 2019లో నేను గెలవడం వెనకాల నాది ఉంది కదా, అసెంబ్లీకి ఓట్లు వేయని వాళ్ళు నాకేశారు, దేవినేని ఉమాకి ఓట్లు వేయని వాళ్ళు తనకేశారు, అట్టుకు బొండా ఉమాకేని వాళ్ళు నాకేశారు.
అదే. హ్మ్. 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 అవును. అంతే కదా! బోండా ఉమాకి వేయలేనోళ్ళు ఈయనకేసారు. అవును.
కాబట్టి నా ఆయా నియోజకవర్గాల్లో నేను మనుషులు కొత్త వాళ్ళని సూచిస్తాను, పెట్టమంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు వన్ టౌన్ విజయవాడ వెస్ట్కి వచ్చేటప్పటికి ముస్లిం పేరు ప్రపోజ్ చేస్తుంది నానిని, ఇది బేగ్గోళ్ళ కొడుకుది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాగే అంటే అప్పుడు వీళ్ళిద్దరిని తీసేసేయమని చెప్పేసి బుద్ధ వెంకన్న నాగుల మీరాల్ని పార్టీ నుంచి తీసేయమని కాదు, ఆ నియోజకవర్గం వాళ్ళకి రాకుండా చూడమని చెప్పి.
హ్మ్. హ్మ్. అదే. వద్దని. అవును. హ్మ్.
అటు నందిగామకి అదే తిరువూరికి అంతే, నందిగామకి అంతే, అట్లాగా పేర్లు చెప్పుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. కొన్ని అవును. ఏం చెప్తున్నారు.
అది వీళ్ళకి నచ్చట్ల. రెండవది ఏంటంటే నేను పార్టీ పరంగా పార్టీ వాడిని, ఎంపీగా ఎంపీ నేను నా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా బాగా చేస్తే నేను వాళ్ళని అభినందిస్తాను, తప్పేంటంటే నాని.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వసంత కృష్ణ ప్రసాద్ బాగా చేస్తున్నాడు నియోజకవర్గానికని ఈయన అప్రిషియేట్ చేశాడు, కలిశాడు కూడా అతను. తర్వాత వెంకటరమణ నందిగామ అతను బాగా చేస్తున్నాడని చెప్పి ఇతను అప్రిషియేట్ చేశాడు. వీళ్ళు ఏమంటారు, నువ్వు అట్టెట్ట చేస్తావు, ఏం చేయలేదని గొడవ పెట్టుకోవాలి కదా అంటారు. ఎవరు ఈ దేవినేని ఉమా కావచ్చు, లేకపోతే ఇతను వైసీపీ కోవర్ట్ అని చెప్తారు.
అదే బోండావమ్మ వీళ్ళందరూ.
అదే బుద్ధా వెంకన్న ఈ బ్యాచ్ అందరూ కూడా వీళ్ళు వ్యతిరేకిస్తుంటారు.
బుద్ధా వెంకన్న, బోండా.
అది ఎట్లా వ్యతిరేకిస్తాం మనం? ఇప్పుడు ఆ లెక్కనైతే మనం మోడీతో విభేదించి కూడా మోడీ దగ్గర పని చేయించుకోలేదా ఏంటి? ఇప్పుడు మనమే మోడీతో కలవలేదు కదా ఆ రోజు నుంచి, అయ్యే కదా అంటాడు.
అవును.
వీళ్ళు ఏంటంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆంధ్రజ్యోతి బ్యాచ్.
అవును.
అంటే ఇక నరనరాన ద్వేషంతో కూడుకుని ఉంటారు. ఇక చంద్రబాబు నాయుడు భువనేశ్వర్ గారి కంటే ఎక్కువ ప్రేమించేవాళ్ళు ఇది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు.
అవును.
ఆ తర్వాతన అందులో ఉన్నటువంటి నిజమైన సైకో మెంటాలిటీతో వ్యవహరించాలని కోరుకునేవాళ్ళు వీళ్ళు. వైసీపీ అంటే ఇక రాక్షసుల్లాగానే చూడాలి మనం అనేటువంటి మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు. ఇతను ఏమంటాడు, కాస్త డిగ్నిఫైడ్ పాలిటిక్స్ చేద్దాం, ఎలక్షన్స్ టైంలో చూసుకోవాలి కానీ మనం అనే మెంటాలిటీ ఇది. అది పొసగట్లేదు ఇద్దరి దగ్గర.
అదే. అవును.
ఇంకోటి ఏంటంటే సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళతో ఈ టాటా వాళ్ళ ద్వారా మూవ్ కావడం మూలంగా పనులు వెంటనే అయినాయి ఇతనికి. ఇంకోటి సెంటర్లో మీకు నితిన్ గడ్కరీ ఎవరు అడిగితే చేయను అన్నాడు, చంద్రబాబు నాయుడికే చేస్తానంటే వద్దని ఆపాడు కదా ఈయన.
అదే అదే.
కాబట్టి అతను
కాకపోతే ఈయన చేయించాడు, అదే ఈయన చేయించుకున్నాడు, ఆ క్రెడిట్ అయితే దక్కింది కదా ఈయనకి, అదే అన్నాడు.
చేయించుకున్నాడు ఖచ్చితంగా.
కానీ భారతీయ జనతా పార్టీ వైపు ఏమైనా నేను మొగ్గు చూపుతున్నారు ఇప్పుడు బీజేపీలో చేరే అవకాశాలు ఉంటాయా?
నాకు తెలిసి అతను తెలివైనటువంటి వాడు బీజేపీకి వెళ్తాడని నేను అనుకోను. బీజేపీకి వెళ్తే బెనిఫిటే, బీజేపీకి బెనిఫిట్ అతను ప్రాక్టికల్గా. అయితే ఓటు కొంత గట్టిగా సంపాదించగలడు కూడా. నాకు తెలిసి విజయవాడలో పార్లమెంట్ స్థానానికి సంబంధించి 98 అనుకుంటా ఒక ఇన్స్టిట్యూట్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఆయన కృష్ణవేణి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఆయన పోటీ చేశాడు. అప్పుడు దాదాపుగా 1,90,000 2 లక్షల ఓట్లు వచ్చినాయి బీజేపీ. అంటే అప్పుడు 98 వాజ్పేయి వేవ్ ప్లస్ ఇది కలిపి అతను పోటీ చేస్తే 1,80,000 2 లక్షల ఓట్లు వచ్చినాయి ఆ రోజుల్లో.
అవును.
ఆ స్థాయిలో అప్పుడు ఒక్కసారే వచ్చింది.
ఓకే.
తర్వాత మళ్ళీ 99లో వీళ్ళతో పొత్తు పెట్టేసుకున్నారు కాబట్టి ఇక వర్కౌట్ కాలేదు.
అవును.
ఆ రోజు నుంచి లేదు. ఇతను కనుక పోటీ చేస్తే గెలుస్తాడని చెప్పలేను కానీ 2.5-3 లక్షల ఓట్లు అయితే కొట్టగలుగుతాడు.
ఒక టఫ్ పోటీ అయితే ఉంటుంది ఒకవేళ ముగ్గురు విడివిడిగా ఉంటే, వైసీపీ, టీడీపీ, బీజేపీ.
అది
లేదు ఉమ్మడిగా ఉంటే ఆ అవకాశం రాదేమో, కేశినేని చిన్ని వెళ్తుందేమో.
అది
కానీ ఇప్పుడు ఈయన ఒక సమప్రత్యర్థిగా వైసీపీలో చేరే అవకాశాలు కూడా ఎంతవరకు ఉంటాయి? భారతీయ జనతా పార్టీ కాదు అని అనుకుంటే, ఈయన అనుకుంటే, ఎందుకంటే 2 రోజుల నుంచి ఆయన jagan పొగడడం కానీ, jagan విషయంలో కొన్ని మాటలు మాట్లాడడం కానీ.
నేను వినడం అయితే చాలా రోజుల క్రితం నుంచి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ట్రై చేస్తున్నారు, కానీ ఇతను యాక్సెప్ట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు అట్లా అంటాడు కానీ చివరిలో మళ్ళీ ఇస్తాడు అని అనుకున్నారు.
అనుకున్నారు. కానీ అది అయిపోయి క్లియర్ అయిపోయింది కదా.
లేదు కాబట్టి ఇప్పుడు మరి ఏమన్నా చూడాలి, వెళ్తాడేమో. వాస్తవంగా వైసీపీకి కూడా సరైన క్యాండిడేట్ లేడు కదా.
కానీ ఈ సామాజిక న్యాయం ఏదైతే ఉందో అది ఇటువంటి వాళ్ళని రాకుండా గేట్లు క్లోజ్ చేస్తుంది వైసీపీ.
ఈ లెక్కనైతే కనుక ఏముండదు. కేశినేని నాని వస్తానంటే ఇచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఈయన కమ్మ
ఎందుకంటే ఇంతకుముందు కమ్మకే ఇచ్చారు 2 సార్లు.
అవును,
ఇప్పుడు ఇంకా సరైన క్యాండిడేట్ ఎవరు దొరకలేదు వాళ్ళు నాకు తెలిసి.
వైసీపీకి లేరు కాబట్టి. అంటే విజయవాడ వరకు ఆ క్యాలిక్యులేషన్స్ ఉండవా ఆ ఎంపీ స్థానం వరకు?
అట్లాగనే ఏం లేదు. ఇప్పుడు కొన్ని చోట్ల రెడ్డిని చోట్ల రెడ్డినే పెడతారు.
అదేలే.
ఈక్వేషన్ అక్కడ సరైనటువంటి ప్రత్యర్థి కాపు దొరికారనుకోండి, మంచి కాపు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంగవీటి రాధా నేను చేస్తానన్నాడు అనుకోండి, ఇస్తారు. లేనప్పుడు ఏం చేయాలి ఇప్పుడు బేసిక్గా? లేదు ఈ 2 చోట్ల కమ్మకి కమ్మే కరెక్ట్ అనుకుంటే కనుక కమ్మకే ఇస్తారు.
ఒక రకంగా అవమానించి పంపించారా కేశినేని నాని టీడీపీ?
నేను అట్లేమనుకోను,
ఇది అవమానం కాదా నానికి?
అది వీళ్ళు క్రియేట్ చేసేది. కానీ అతను రిలక్టెంట్గా చాలా రోజుల నుంచి ఉన్నాడు. ఎందుకని నీ పార్లమెంట్ నియోజకవర్గం కమాండ్ అంతా నాకు ఇచ్చే అంటాడు ఆయన. పార్టీ అట్లా ఎట్లా ఇస్తుంది?
అలా అనుకుంటే గల్లా జయదేవ్ కూడా అసలు గెలిచిన కాంచి ఒకసారి కూడా గుంటూరు రాలేదు. గెలిచిన కాంచి ఒక యాక్టివిటీ కూడా ఏం చేయలేదు ఆయన. మరి ఆయన ఏం పక్కన పెట్టలేదే, ఆయన కూడా ఇంతో పాటు గెలిచిన ఎంపీయే కదా.
ఆయనకి ఇవ్వట్లేదు ఎట్లాగో టికెట్.
ఓకే, ఇవ్వకపోవడం వేరు, నువ్వు ఇంకా పార్టీ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి మనుషులు పంపించి చెప్పించడం వేరు కదా, అది అవమానం కాదా?
అంటే దానికి కారణం ఉంది. అతను ఇంకొక యాక్టివిటీ ఏం చేయట్లేదు కదా. ఇప్పుడు అతను ఇతనికి మళ్ళీ మిగతా వాళ్ళతో మాట్లాడుతుండటము, లేకపోతే ఇంకో కార్యక్రమాలు చేయడము, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అతను ఏం చేయట్లేదు. ఇతను వచ్చేటప్పటికి చిన్ని అప్పచెప్పారు. ఎప్పుడో ఇతనే నేను చేయను అనేసాడు. 2 ఏళ్ల క్రితం ఏమన్నాడు, నేను పక్కకి తప్పుకుంటాను అన్నాడు. అన్న తర్వాత వాళ్ళు చిన్నిని పట్టుకొచ్చారు, చిన్ని చేత ఖర్చు పెట్టిస్తున్నారు. ఆ తర్వాత వచ్చి చిన్ని చేస్తే నేను ఇండిపెండెంట్గా చేస్తాను, నేను ఊరుకోను అంటే కొంచెం, అంటే ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడుతుంటారు కదా, లేకపోతే లోకేష్ గారు కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నారని. వాస్తవంగా ఇప్పుడు కేశినేని కుటుంబంలో చిచ్చు పెట్టింది ఎవరు?
అవును
కేశినేని కుటుంబంలో అన్నాతమ్ముల మధ్యన వైరం తెచ్చింది ఎవరు?
అవును అవును అవును.
కరెక్ట్గా చెప్పాలంటే కుటుంబాల్లో చిచ్చు అనే పదానికి నాకు అదే నవ్వు వస్తుంది. చంద్రబాబు గారు లోకేష్ గారు కుటుంబాల్లో చిచ్చు గురించి మాట్లాడితే ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టింది ఎవరు?
అంటే నాని
భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నించి కొడుకులకి తండ్రికి మధ్య చిచ్చు పెట్టింది ఎవరు? తోడళ్ళుల మధ్య చిచ్చు ఎవరు రాజేసుకున్నారు?
అంటే కేశినేని నానిని దెబ్బ కొట్టడానికి వ్యూహాత్మకంగానే చిన్నిని తీసుకొచ్చారా టీడీపీ అధిష్టానం?
ఖచ్చితంగా అంటే కేశినేని నానిని దెబ్బని కాదు, నాని ఎప్పుడైతే డైవర్ట్ అయిపోతున్నాడో ఆటోమేటిక్గా ఇంకొకళ్ళు వెంటనే దొరికేశాడు. వాళ్ళకి డబ్బులు ఉన్నటువంటి వాడు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా చేసేటువంటి వాడు దొరికేశాడు. కేశినేని నాని సోదరుడు అనగానే సరిపోతుంది అనుకున్నారు. ఇంకా అంతకంటే ఇంకొకళ్ళు ఎవరైనా దొరుకుంటే చూసేవాళ్ళేమో.
అతను దొరికేశాడు కాబట్టి తీసుకున్నారు.
కానీ ఇమేజ్ పలుకుబడితో పోలిస్తే ఈయనతో ఉన్నంత ఆయనకు లేదు కదా, ఉండదు కదా.
నానికి మాత్రం స్టార్టింగ్ ఏమైనా ఉంటుందండి? ఎవరో ఇప్పుడు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఏమైందని అక్కడ అప్పుడు కేశినేని ట్రావెల్స్ యజమాని అనేది తప్పించి పొలిటికల్గా ఏముంటుందని ఎవరికైనా సరే అదే వస్తుంది.
అదే. అవును.
గెలిస్తే దాని అంతటా అదే వస్తుంది. ఉంది
ఒక రకంగా ఇది చారిత్రక మార్పు అవుతుందా, తప్పిదం అవుతుందా తెలుగుదేశం పార్టీకి ఒకవేళ కేశినేని నాని గారు రేపు తీసుకోబోయే నిర్ణయాన్ని బట్టి?
నా దృష్టిలో ఒక ప్రయోగం. ఇప్పుడు jagan చేస్తున్నాడు, వాళ్ళకి హక్కు ఉంది, తెలుగుదేశానికి హక్కు ఉంటుంది. ఇప్పుడు రోజు నేను విభేదిస్తాను, నా అని చెప్పినట్టే పార్టీ నడవాలి అనుకుంటే కనుక అది ప్రమాదకరం.
అవును.
అది jaganకైనా సమస్య, బాబుకైనా సమస్య.
అవును.
కాకపోతే వీళ్ళు jagan అంటాం మానేసుకోవడం బెటర్. అట్లాంటి విషయాలు వీళ్ళైనా సచ్చినట్టు మార్పులు చేసుకోవాలి.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు 2 టర్మ్స్ గెలిచాడు అతను. ఈసారి ఈ ఇంటర్నల్గా ఎంత కొట్టుకు చేస్తుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతను చెప్పినట్టుగానే ఇతను ఎక్కడెక్కడ కోరుతున్నాడు, విజయవాడ వెస్ట్ మార్చమంటాడు, విజయవాడ సెంటర్లో, తర్వాత దాని పేరేంటిది నందిగాం మార్చమంటాడు, మైలవరం మార్చమంటాడు, తిరువూరు మార్చమంటాడు, జగ్గయ్యపేట మార్చమంటాడు. ఇన్ని చోట్ల మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఇతను చెప్పిన మనుషులకి ఎమ్మెల్యేలు ఇచ్చి ఆ తర్వాత ఇతనికి ఏమంటాడు. అది చేయడం అంటే అక్కడున్న ప్రస్తుత లీడర్లు అందరూ కూడా ఇప్పుడు బోండా ఉమాని ఎక్కడ తక్కువ అంచనా వేస్తారు, దేవినేని ఉమాని ఎక్కడ తక్కువ అంచనా వేస్తారు, విజయవాడ వెస్ట్లో ఎక్కడ తక్కువ అంచనా వేసుకుంటారు.
అవును. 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 అవును.
అందరినీ తీసి అవతల పడేసేసి ఇతని కోసం ఏ ప్రాతిపదికన చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు? వాళ్ళందరి నోట్లో మట్టి కొట్టినట్టే కదా. వాళ్ళు ఇతనికంటే ముందు నుంచి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇతను ప్రజారాజ్యంలో ఉన్న టైంలోనే దేవినేని ఉమా తెలుగుదేశం పార్టీ, దేవినేని బోండా ఉమా తెలుగుదేశం పార్టీ, ఆ బుద్ధా వెంకన్న నాగుల మీర ఏ పార్టీలకి పోవాలా, వాళ్ళు ఇందులోనే ఉన్నారు.
అవును. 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 అది. అవును. అవును.
ఈయనైతే పార్టీలు మారొచ్చాడు కానీ వాళ్ళు ఇందులోనే ఉన్నారు. వాళ్ళు పార్టీని నమ్ముకుని ఉంటే వాళ్ళని వదిలేసేసి ఇతని కోసం ఎట్ట చేస్తారు వాళ్ళు? ప్రాక్టికల్
వైసీపీలో చేరితే అది వైసీపీకి ప్రయోజనం అవుతుందా? కృష్ణా జిల్లాలో ఈయన ఇప్పుడు చెప్తున్న కొన్ని నియోజకవర్గాల మీద ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా, లాభం?
ఖచ్చితంగా చాలా ఉంటుంది. ఇతను కనుక వైసీపీలో చేరితే గెలిచి పడేయచ్చు, సులభంగా గెలిచేస్తాడు.
ఈజీ. ఎందుకంటే వాళ్ళు కూడా క్యాండిడేట్స్ సరైన వాళ్ళు లేరు కాబట్టి.
వాళ్ళకి కమ్యూనిటీ పరంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ కమ్యూనిటీ ఓట్లు ఒకటి ఉన్నాయి. ఇతనికి ఆయా కమ్యూనిటీలో పాజిటివ్ ఉంది. తెలుగుదేశంలో గెలవడానికి అదే కారణం ఒక రకంగా.
అదే. అవును. అవును. అవును.
దానికి తోడు పార్టీ సింబల్ అనేది కూడా ఉపయోగపడుతుంది అతనికి.
అవును.
ఆ విధంగా గెలవగలుగుతాడు. కాకపోతే చేస్తాడా? ఎందుకంటే ఇట్లాగా తెలివైనటువంటి వాళ్ళు jaganకి కూడా కష్టమే.
అవును.
మరి చూస్తాడా చూడాలి.
అంటే చేరికలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి చేర్చుకుంటారా లేదనేది కూడా చూడాలి. రైట్, చూద్దాం. కేశినేని నాని ఒక భారీ మూల్యం వసూలు చేయబోతున్నారా తెలుగుదేశం పార్టీ దగ్గర ఆయన్ని పక్కన పెట్టినందుకు? ఆ చేరిక బీజేపీ ద్వారా ఉంటుందా, వైసీపీలో ఆయన చేరతారా? వేచి చూద్దాం.